హలో అండి, ఈరోజు స్వీట్ బెల్లం బూరెలు చేసుకుందాము. అవి ఎలాగో చెప్తాను చూడండి. చిట్టి బూరెలు అంటారు కదా అవి. దానికి గోధుమ పిండి, అలాగే బేకింగ్ సోడా, అలాగే బెల్లము చూడండి మరగబెట్టాను. బెల్లం దీంట్లో మరగబెట్టాను. అలాగే కొంచెం నువ్వులు, ఇది యాలకుల పొడి అనమాట. ఇవి వేసి చేస్తాను చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందు మనం బెల్లం మరగబెట్టాం కదా, కొంచెం వాటర్ వేద్దాం ఇందులో. బెల్లంలో వాటర్ వేసి కొద్దిగా ఇలాగా కలిపేస్తే చూడండి బెల్లము రసం తయారైపోయింది. మనం బెల్లం ముక్క పొయ్యి మీద పెట్టేస్తే ఇలాగా రసం తయారైపోతుంది అనమాట. ఇలాగా బెల్లం రసం అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుంటాము, కొంచెం టేస్ట్కి అనమాట. వేసుకొని దీన్ని మనం ఏం చేయాలంటే గోధుమ పిండి వేసుకొని కలపాలి. చూడండి ఇలాగా ఇంకా పడుతుంది ఇంకొద్దిగా. చూడండి ఇది ఇలాగా పెట్టి దీంతో కలిపేసుకుంటాం అనమాట. ఉండలు లేకుండా ఉంటుందని నేను దీంతో కలుపుతున్నాను. చూడండి ఇలాగ చూసారా దగ్గర పడిపోతుంది. ఇంకా కొంచెం గోధుమ పిండి పడుతుంది, ఎందుకంటే ఇది బూరెలు అవ్వాలి కాబట్టి. చూడండి ఇప్పుడు ఇందులోని కొద్దిగా మనము యాలకుల పొడి వేసుకుంటాం అనమాట. అలాగే కొంచెం నువ్వుల పప్పు కొద్దిగా వేసుకుంటాము. వేసుకొని స్టవ్ ఆపేసి దీంట్లోని బేకింగ్ పౌడర్, ఇది బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఎందుకంటే గుల్లగా రావాలి అంటే బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని వీటిని కలిపేస్తాం అన్నమాట బాగా. ఇప్పుడు నూనె బాండ్లీ పెట్టుకొని ఇప్పుడు ఈ మిక్సర్ ఏదైతే ఉందో దాన్ని చిన్న చిన్న ఉండల కింద వేస్తాం అన్నమాట. చూడండి, ఇలాగా వేయించుతాం. చూడండి, ఇలాగా వేయిస్తాం అన్నమాట. చూడండి, ఇలా వేగుతాయి. వీటిని తీసేసుకుంటాం సైడ్కి. మళ్ళీ మరొక వాయి వేద్దాము. తీసేసి ఆయిల్ బాగా మరుగుతూ ఉంటే హైలో పెట్టి చూడండి, ఇలాగా ఇలాగా మరొక వాయి వేసాను. చూడండి, అయిపోయింది. ఆఖరి వాయి అనమాట ఇది. పొయ్యి ఆపేసాను. ఇవి ఎలా వచ్చాయో చూపిస్తాను చూడండి. మెత్తగా ఉంటాయి ఇవి, ఎందుకంటే మనం బేకింగ్ పౌడర్ వేస్తాం కాబట్టి. చూడండి, ఇది ఉందా? ఇదిగో చూడండి, ఇలా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఇంకొకటి చూపిస్తాను. ఇదిగో చూడండి, వేడిగా ఉన్నాయి కదా, ఇంకా ఇదిగో ఇలాగా మెత్తగా ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా పిల్లలకి చేసి పెట్టండి. Thank you very much.